నమస్తే, నేను సిరి. మలక్పేట్ శిరీష హత్య కేసులో అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా తన ఎవరైతే తన ఆడపడుచు సరిత ఉన్నారో తన గురించి విస్తుపోయే నిజాలన్నీ కూడా బయటపడుతున్నాయి. అయితే ఎప్పుడైతే శిరీషకి నిజం అంటే తనకి ఏదైతే అక్రమ సంబంధాలు, తనకి తప్పుడు సంబంధాలు ఉన్నాయని తెలిసిందో అప్పటి నుంచి వెళ్ళి తనని అనేక సార్లు చంపాలని అనుకున్నట్టు కూడా తెలుస్తున్నాయి. దానికి ముందు తనని చంపాలనుకున్న ముందు కూడా తన సోషల్ మీడియాలో పోస్టులు అయితే చాలా ఎంతో క్రిమినల్ మైండెడ్గా పెట్టినట్టు కూడా కనిపిస్తుంది. సో దీనికి సంబంధించి మరిన్ని విషయాలు మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ Cine Critic Dasari Vignan గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తుంటే మలక్పేట్ శిరీష తనని ఫస్ట్ ఎలా అన్నారు, గుండెపోటు అన్నారు. ఆ తర్వాత పోస్ట్మార్టం చేసిన తర్వాత తనకి మత్తు ఇంజెక్షన్ ఇచ్చి తనని చంపిన విధానం గురించి మనకు బయటపడింది. ఆడపడుచు చంపిందన్న విషయం తెలిసింది. ఇప్పుడు అదే ఆడపడుచు మైండ్ సెట్ ఎంత క్రూరంగా ఉండేది అనేది తన సోషల్ మీడియాలో పెట్టిన ఏవైతే పిక్స్ ఏవైతే ఉంటాయో, ఆ స్టేటస్కి పెట్టిన పిక్స్ పెట్టిన ఏవైతే ఉంటాయో అవి అంత అంటే తన ఆలోచన ఎంత క్రూరంగా ఉందనే దానికి అదొక అద్దంలాగా చూపెడుతుంది. సో ఇప్పుడు కూడా ఒక తనని చంపే ముందు కూడా ఒక స్టేట్మెంట్ అంటే తను ఒక స్టేటస్ పెట్టడం జరిగింది. సో దాంతోనే ఇంకా తన మైండ్ ఎంత తనని శిరీషని చంపాలని అనుకుంటుందనేది స్పష్టంగా తెలుస్తుంది. సో దీని మీద మీ స్పందన ఏంటి అసలు ఇలాంటి వాళ్ళ గురించి?
బేసిక్గా చాలామంది ఉంటారు ఇట్లాంటి వాళ్ళు. ఎవరినైనా బెదిరించాలి అన్నా ఎవరికైనా అంటే నీకు నాకు మాటలు లేవు, కానీ నేనేం ఆలోచిస్తున్నా నేనేమనుకుంటా అనేది నీకు తెలియాలి.
అవును.
కాబట్టి ఏం చేస్తే కొటేషన్లు పెడతా ఉంటారు డీపీస్లో కానీ స్టేటస్లో కానీ వాళ్ళకి వీళ్ళకి సంబంధించినటువంటి సోషల్ మీడియా అకౌంట్స్లో కానీ పెట్టుకుంటూ ఉంటారు.
అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తను పెట్టిన స్టేటస్ ఒక రోజు ముందు వీళ్ళకి గొడవలు అయ్యే టైంలో ఏమని పెట్టింది, నన్ను తట్టుకొని నిలవాలంటే మూడే దారులు, మారిపోవాలి, పారిపోవాలి, లేదా చచ్చిపోవాలి. Cinema dialogue. తర్వాత మళ్ళీ సవాలు విసురకు నేను శవాలు విసురుతా అనేది నెక్స్ట్ పెట్టింది.
అవును.
ఇది ఎలా అంటే ఇప్పుడు మనం దేని గురించి మాట్లాడుకుంటున్నామో అందరికీ తెలియాలి అంటే మరోసారి మలక్పేట శిరీష హత్య జరిగిన తర్వాత చాలా చాలా విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఆ చంపిన సరిత ఎంత క్రూరమైనది అండ్ అతనికి ఆమెకి హెల్ప్ చేసినటువంటి మన శిరీష భర్త ఎంతటి నీచుడు అనేది మనకు తెలుస్తూ ఉంది. ఇప్పుడు తన పోస్ట్ వైరల్ అవ్వడం వల్ల మనకి ఈ వార్త మళ్ళీ చెప్పుకుంటున్నాం. అయితే ఈమె ఎవరితోనో కులకడం మన శిరీష గమనించింది. ఫస్ట్ ఆఫ్ ఆల్
వాళ్ళ హస్బెండ్ కూడా తెలిసే అమెరికా నుంచి ఇండియా పంపించారని కూడా ఒక వార్త వినిపిస్తుంది.
అక్కడ విషయం ఏంటంటే ఈవిడ డేటింగ్ యాప్స్లో డేటింగ్ చేస్తుంది అమెరికాకి వెళ్ళిన తర్వాత.
అబ్బా! ఓకే.
తన ఫోటోలని పెట్టి వాళ్ళ హస్బెండ్కి తెలియకుండా డేటింగ్ యాప్స్లో మంత్లీ సబ్స్క్రిప్షన్లు కొనుక్కొని మరి ఈవిడ చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ ఒకరోజు ఏం జరిగింది అంటే, వీటికి ఈ యాప్స్కి ఏంటంటే అమౌంట్ ఆటో రెన్యువల్ ఉంటుంది.
హ్మ్.
మనం ఒకసారి పెట్టుకుంటే ఆటోమేటిక్గా కట్ అవుతూ ఉంటాయి. నిర్ణీత period monthly monthly subscription, yearly subscription ఇలా ఉంటాయి. బేసిక్ ఇయర్లీ ఇయర్లీ ఎవరు తీసుకోరు. మంత్లీ అంటే ఉన్నంతకాలం వాడేసి వాళ్ళ మోజు తీరాక వదిలేస్తూ ఉంటారు చాలామంది. అలా మంత్లీ సబ్స్క్రిప్షన్ తీసుకున్నప్పుడు అది ఆటోమేటిక్గా ఆటో రెన్యువల్కి అడుగుద్ది స్టార్టింగ్లో.
హ్మ్.
వీళ్ళు దాన్ని యాక్సెప్ట్ చేసి ఉంటారు. ఒక టైంలో ఒక మెసేజ్ అన్ఎక్స్పెక్టెడ్ రావడం, ఆటో రెన్యువల్ రిక్వెస్ట్ అది ఇలా కట్ అయ్యాయి అనేది చూసిన తర్వాత దేనికి సో అండ్ సో యాప్, ఈ యాప్ వాడుతుంది అని తెలుసుకొని వాళ్ళ హస్బెండ్ కూడా ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత తనకి నియర్ బై ప్రొఫైల్లో వాళ్ళ ఆవిడ కనపడేసరికి తను కూడా ఆమెతో చాట్ చేసి వేరే వాళ్ళలాగా బా అనుకున్నాడు. అడ్రస్ చెప్పు చెప్పింది, నెంబర్ చెప్పు చెప్పింది, పా చీ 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 అనుకున్నాడు, గెంటేశాడు.
హ్మ్.
అక్కడ నుంచి ఇక్కడికి వచ్చింది. అంతరాచకార్యం వెలగబెట్టి వచ్చింది విషయం అది. ఇక్కడికి వచ్చే ఉన్న పద్ధతి తీరు తెన్ను మార్చుకు చచ్చావా అంటే లేదు. ఇక్కడ కూడా మళ్ళీ ఆన్లైన్ డేటింగ్ యాప్స్లో పరిచయాలు పెంచుకోవడం, వాళ్ళకి వీళ్ళకి అడ్రస్లు చెప్పేసి కొన్ని రోజులు చాటింగ్ చేసి ఫ్రెండ్ అనో కొలీక్ అనో వాడనో వీడనో ఇంకెవరనో కర్మ ఖాళీ తమ్ముడు అనో చెప్పుకొని పిలిపించుకోవడం, ఇంట్లో ఎవరు లేని టైంలో పిలిపించుకొని ఆవిడ వ్యవహారం అంతా సాగించి తర్వాత వీళ్ళని తరిమేయడం. అన్ఎక్స్పెక్టెడ్గా మన శిరీష కంట పడడం, అన్నీ గబగబా జరిగిపోయాయి. ఆమె చూసి అసహించుకోవడం, వాళ్ళ ఆయనకు చెప్తానో లేక ఇంకేదనో అంటే బెదిరించడం కాదు, మాట వినకపోవడం, ఈమె చెప్పావంటే కనుక మూతి పనులు రాలగొడతాను ఈవిడ బెదిరించడం, ఇలాంటివన్నీ గబగబ గబగబా జరిగిపోయాయి. మాటలు లేవు వీళ్ళకి వీళ్ళకి, ఇది ఇలాంటిది నాకు నా వల్ల కాదని, నువ్వేమన్నా మంచిదానం అనుకున్నావా, నీ అమ్మ నాన్నను వదిలేసి మా తమ్ముడితో లేచిపోయి రాలా,
హ్మ్. అది కూడా 2 సార్లు పెళ్లి చేసుకున్న అతనితోనే.
నువ్వు లేచి రాలా, నువ్వేమో పెద్ద ఇదా నాకు చెప్పడానికని పదే పదే అనడం, శిరీష తట్టుకోలేకపోవడం ఈ మాటలన్నీ. నేను వాడిని నమ్మి వాడితో వచ్చానే తప్ప 10 మందితో తిరిగి తిరిగి ఇక్కడికి రాలా, దాన్ని నమ్మి వచ్చాను నేను.
హ్మ్.
మాట్లాడుతూ ఇలా ఉన్న టైంలో వీళ్ళకి పడల, ఒక టీవీ సీరియల్ టైప్ ఆఫ్ గొడవలు జరుగుతున్న టైంలో ఈమెకు అర్థమయ్యేలాగా స్టేటస్లలో ఇలాంటివన్నీ పెట్టుకుంది.
సో ఇవన్నీ కూడా ఇప్పుడు వైరల్ అవుతున్నాయి బేసికల్లీ. ఇంకా తర్వాత యాజ్ యూజువల్ మనకు తెలిసిందే, వాళ్ళ హస్బెండ్కి చెప్పడం, నాకు తెలుసు అయితే ఏంటి, అయితే ఏంటి ఇప్పుడు చెప్పు, జాగ్రత్త. ఈమె కూడా వచ్చి అనవసరంగా వీళ్ళతో నేను వచ్చేసానేంటి, ఎవరికి చెప్పుకోవాలో కూడా తెలియదే, ఎవరికి ఫోన్ చేసి చెప్పలేదు, వాళ్ళ అమ్మ నాన్న కాదని వచ్చేసింది, ఫ్రెండ్స్ గట్రా చెప్పుకొని ఏడ్చి చావాలి, అంతమించి ఇంకేమీ ఉండదు. ఇలాంటి టైంలో ఇతని గురించి ఒక్కొక్క నిజం తెలుసుకొని తెలుసుకొని తట్టుకోలేకపోయింది. వాళ్ళు కూడా మొత్తం అన్నీ బయటపడేసరికి ఈమె ఎక్కడ గోల చేస్తుందేమో, గోల చేస్తే కనుక మనం భరణం ఇవ్వాల్సి ఉంటుంది. అప్పుడు చీపు అన్న తల్లిదండ్రులు కూడా ఇప్పుడు అటాచ్ అవుతారు. ఈమెకు ఎంత కాదనుకున్నా కూడా పిన్న తండ్రులు ఉన్నారు, పెంచిన వాళ్ళు, పైగా మేనమామ ఎవరో ఉన్నారు. సో బెటర్ కిల్ హర్ అనే ఒక డెసిషన్కి వచ్చిన తర్వాత
అంటే ఇది ఈ డెసిషన్ అనేది ఏదైతే తను మొన్న చనిపోయిందో ఆ ముందు రోజు తీసుకుంది కాదు, ఈమెను చంపాలని అనేక సార్లు కూడా ట్రై చేసిందంట ఆ సరిత.
బోలెడన్నిసార్లు ట్రై చేసింది, బోలెడన్నిసార్లు. అంటే ఇప్పుడు ఇళ్లల్లో ఆడోళ్ళు చేస్తారు చూడు మామూలుగా పిచ్చి పిచ్చి పనులు, మెట్ల మీద నూనె పోయడాలు,
అబ్బబ్బబ్బబ్బా!
ఇలాంటి ఇలాంటి చండాలమైన పనులు చేసింది అంతే. దానికి దీనికి కరెంట్ షాక్ పెట్టి మన సినిమాల్లో చూస్తామా అట్లా పిచ్చి పిచ్చి పనులను చేసింది. స్లో పాయిజన్ ఇచ్చేది, తను వేసే ఫుడ్లలో ఎక్స్పైర్డ్ ప్రోడక్ట్స్ కలపడము, ఇంకా అదేంటిది వేరే వేరే చిన్న చిన్న ట్యాబ్లెట్స్ ఏవో పిచ్చి పిచ్చి రోగాలకు వాడే పాత ట్యాబ్లెట్లు ఉంటాయి ఇంట్లో, దాన్ని చిన్న నలిపేసి ఆ కర్రీలో వేసేయడం.
ఓకే.
వీళ్ళదంతా మెడికల్ ఫీల్డ్ మా, వీళ్ళ హస్బెండ్ మందులు తెచ్చేవాడే. స్లో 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 పాయిజన్స్ అన్నీ కలపడం ఫుడ్లో. అంటే ఈ రోజు నీకేం అవ్వదు, మెల్లిమెల్లిగా నీకు మల్టీ ఆర్గానిక్ ఫెయిల్యూర్ అయిపోతే ఒకసారి హాస్పిటల్కి వెళ్తావు, ఇదేదో పాడైంది అంటావు, ఒకసారి అదేదో పాడైంది, మెల్లిమెల్లిగా పాపం అన్నీ పాడై అలా పోయిందండి అని చెప్పుకుంటారు.
మెల్లిగా ఫెయిల్యూర్. అవును. అవును.
ఈ క్రమంలో నీ స్లో పాయిజన్ వర్కౌట్ అయ్యే టైంలోనే నువ్వు దొరికిపోయావు, పెద్ద గొడవ అయిపోయింది, ఏ అంటే ఏ అనే రేంజ్కి వచ్చేసారు ఇద్దరు. ఈ టైంలో ఇంకా నువ్వు తొందరగా చంపేయాలనిపించింది. ఎలాగూ దాన్ని ఈమె నాకు ఉండొద్దు నా జీవితంలో అని చెప్పి ఎప్పటి నుంచో నువ్వు ప్రయత్నం చేస్తా, ఇప్పుడు త్వరగా చంపాలి. ఈ ప్రయత్నం కాస్త ఏమైంది, మనిషి ప్రాణం అయితే పోయింది అఫ్కోర్స్. అంటే నువ్వు చేసి బాగా తెలివితేటలుగా ప్రదర్శించారులే, పోస్ట్ మార్టంకి తీసుకెళ్తాము, ఎవరు లేరు కదా, తల్లిదండ్రులుగా కాదని వచ్చింది, ఇప్పుడు వాళ్ళు ఏమంటారు. మేనమామ ఒకడు పాపం చూసి వద్దని ఆపి అంబులెన్స్ డ్రైవర్ ద్వారా హెల్ప్ తీసుకొని పోలీస్ స్టేషన్లో సమాచారం ఇచ్చి అప్పుడెప్పుడు పోస్ట్ మార్టంకి పంపిస్తే ఇప్పుడు తెలిసింది ఇది జరిగింది అని. ఓవరాల్ సినారియో ఇది. బట్ ఇంతకు ముందు నుంచే ప్రయత్నాలు చేయడమే కాదు, ఎలా అయితే అవును నా ఫ్రెండే అయితే ఏంటి, నా తమ్ముడు నేనే ఇచ్చి పెళ్లి చేసి అయితే ఏంటి, మేము ఎందుకు చంపుతాం, కావాలంటే పోస్ట్ మార్టం పంపి అని ఇట్లా మాట్లాడారు చూసావా, ఆ ధైర్యమే. అంతకుముందు కూడా పోస్టులు అలాగే పెట్టింది, నీకు తెలిసేలాగా ఇది జరిగింది.
ఓకే. రైట్ అండి. Right. Thank you so much.